వాతాపి గణపతిం భజేఽహం అనేది గొప్ప గణేశ కృతి. ఈ కృతిలో గణపతి యొక్క వివిధ తత్వాలు, తంత్రగాథలు మరియు యోగతత్వాలను మహానుభావుడైన ముత్తుస్వామి దీక్షితారు గారి ద్వారా మనకు అందింది. ఈ కృతి గణపతిని మాత్రమే కాకుండా తాంత్రిక మరియు యోగ పదాల సంకేతాలను కూడా సంక్షిప్తంగా ప్రస్తావిస్తుంది. దీనిని సాధారణంగా సంగీత కార్యక్రమాలు ప్రారంభించే ముందు పాడుతారు, ఎందుకు అంటే ఇది మంగళప్రదం. ఆయన ఏనుగు ముఖం వెనుక విఘ్నాలను తొలగించే అనంత శక్తి దాగి ఉంది. ఆయన పేరుతో మొదలైన పని ఎప్పుడూ విజయం వైపు నడుస్తుంది. వాతాపి గణపతిం వాతాపి గణపతిం భజేఽహం వారణాస్యం వరప్రదం శ్రీ. వాతాపి అంటే తమిళనాడులోని వాతాపి అనే ప్రదేశంలో పూజించబడే గణపతిని నేను భజిస్తున్నాను. ఆ గణపతి దేవుడు ఏనుగు ముఖంతో ఉన్నవాడు, భక్తులకు వరాలు ప్రసాదించే వరప్రదుడు, శుభదాయకుడు. భూతాది సంసేవిత చరణం భూతభౌతిక ప్రపంచభరణం వీతరాగిణం వినుతయోగినం విశ్వకారణం విఘ్నవారణం. గణపతిని భూతగణాదులు సేవిస్తుంటారు. ఆయన ఈ భౌతిక ప్రపంచాన్ని మోయువాడు. ఆయన విరాగంతో జీవించే యోగులచే ప్రార్థించబడే యోగేశ్వరుడు, జగత్తు సృష్టికి కారణమైన విశ్వకారణుడు. ఆయన విఘ్నాలను తొలగించే విఘ్న వినాశకుడు. పురాకుంభ సంభవ మునివర ప్రపూజితం త్రికోణ మధ్యగతం మురారి ప్రముఖాధ్యుపాసితం మూలాధార క్షేత్రస్థితం. బ్రహ్మదేవుడి కుమారుడైన కుంభ సంభవుడిచే పూజించబడే దేవుడు, శ్రీచక్రంలోని త్రికోణ మధ్యంలో ఉన్నవాడు, విష్ణువు వంటి దేవతలచే ఉపాసించబడే దేవుడు, కుండలిని యోగంలో మూలాధార చక్రంలో నివాసం చేసే దేవుడు.
పరాది చత్వారి వాగాత్మకం ప్రణవస్వరూప వక్రతుండం నిరంతరం నిఖిల చంద్రఖండం నిజవామకర విద్రుతేక్షుఖండం.
వేదాల్లో చెప్పబడే నాలుగు వాక్స్వరూపాలు పర, పశ్యంతి, మధ్యమ, వైఖరి యొక్క స్వరూపుడైన వాగ్దేవత ఓం అనే ప్రణవ మంత్ర స్వరూపుడు వక్రతుండు, వంకరమైన దంతంతో ఉన్నవాడు, చంద్రుడి వంటి ప్రకాశవంతమైన ముఖంతో ఉన్నవాడు. వామహస్తంతో తండ్రైన శివుడు తల తెంచాడు. ఇది కథలోని శివకృప ద్వారా ఆయనకు పుణ్యం కలిగింది. నాలుగు వాక్ స్వరూపాలను అనుగ్రహించే వాక్కు యొక్క మూలాధార తత్వంగా గణపతి దేవుడు ఉన్నాడు. ఆయన వల్లే మనలో భావం వస్తుంది. ఆయన వల్లే మనం మాటలుగా వ్యక్తం చేయగలము. ఆయన వాక్ స్వరూపుడు. అందుకే సరస్వతీ దేవతకు గణపతి మూడో కన్నులా ఉంటాడు. మన భావం, మన ఊహ, మన మాట, మన శబ్దం ఇవన్నీ ఆయన అనుగ్రహమే. ఆయన వాక్కు యొక్క మూలతత్వం ఆయన వాగాత్మకుడు.
కరాంబుజ పాస బీజాపూరం కలుష విదూరం భూతాకారం హరాది గురుగుహ తోషిత బింబం హంసధ్వని భూషిత హేరంబం. ఆయన తలపై పద్మాకార హస్తాలలో పాసము, బీజాపురం ధరించి ఉంటారు. పాపాలను తొలగించే శక్తివంతుడు, భూతాల రూపమైన జగత్తుని ఆవిర్భవింపజేసిన శక్తి. శివుడు అంటే హరుడు మరియు గురుగుహ అంటే సుబ్రహ్మణ్య స్వామి ప్రీతి పొందిన స్వరూపం. హంసధ్వని రాగాన్ని అలంకరించిన దేవుడు హేరంబ స్వరూపుడైన గణపతి. ముఖ్యమైన పనికి ముందు ఈ కృతిని పాడడం చాలా మంచిది. ఇది విఘ్న వినాశక కృతి కాబట్టి జీవితంలో ఏదైనా ప్రారంభించబోయే ముందు, అంటే విద్య, వ్యాపారం, ప్రయాణం, కొత్త కార్యక్రమం మొదలుపెట్టే ముందు, వాటికన్నా ముందు ఈ కృతిని పాడడం చాలా మంచిది. వినాయక చవితి రోజున ప్రత్యేకంగా పాడాలి. ఈరోజు గణపతిని విఘ్న వినాశుడిగా పూజించే ముఖ్యమైన రోజు. ఈ కృతి ఆ రోజున పాడితే బలమైన గణేష ఆశీస్సులు లభిస్తాయి. ఈ కృతిని పాడడం వల్ల ఫలితాలు ఏమిటి అంటే విఘ్న నివారణ జరుగుతుంది. ఇది గణపతిని ఉద్దేశించి రాసిన అత్యంత ప్రాచీన కృతుల్లో ఒకటి. దీన్ని భక్తితో పాడినప్పుడు ప్రారంభమైన పనులకి విఘ్నం రాదు, శక్తి బలము లభిస్తుంది. దీని పదాలు, తత్వాలు మన లోపల ఆత్మవిశ్వాసం, మనోబలం పెంచుతాయి. విద్యలో విజయం కలుగుతుంది. విద్యార్థులు ఈ పాటను రోజు పాడితే చదువుపై ఆసక్తి పెరుగుతుంది, జ్ఞాపక శక్తి పెరుగుతుంది, మేధస్సు ప్రకాశిస్తుంది, సంగీత అభివృద్ధి జరుగుతుంది. ఇది రాగాన్ని అందంగా చూపే కృతి. హంసధ్వని రాగానికి ప్రధాన కృతి. గానాభ్యాసం ప్రారంభించే ముందు దీన్ని పాడడం వల్ల గళ స్వచ్ఛత, లయ పట్టుదల, భావ ప్రదర్శన మెరుగవుతాయి. మనశ్శాంతి, భక్తి భావం కలుగుతుంది. దీన్ని పద్యంగా గాని రాగంగా గాని పాడితే గుండె నిండేలా ఉంటుంది. ఆధ్యాత్మిక మార్గంలో ముందుకెళ్లే శక్తి కలుగుతుంది. భక్తి శ్రద్ధ ఉంటే సమయం కాకపోయినా సమృద్ధి లభిస్తుంది. కానీ శ్రద్ధ లేకుంటే మంచి సమయాన పాడినా అది స్థిర ఫలితాలు ఇవ్వదు. వాతాపి గణపతిం భజేహం అనేది కేవలం సంగీత కృతి కాదు. ఇది ఒక ధ్యాన శక్తి, మంత్రశక్తి మరియు భక్తి శక్తుల సమ్మేళనం. ఇది ప్రతి భక్తుడు హృదయాన్ని గణపతితో కలిపే ఒక పావన సప్తస్వరం. పద్యంగా అయినా రాగంగా అయినా భక్తితో పాడితే గణపతి మీకు దారులు తీయడం ఖాయం. సర్వే జన సుఖినో భవంతు.